యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము పవిత్ర బైబిల్ గ్రంథంలో రాయబడిన విధముగా నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన మార్గంలో నడిస్తే మనకు కలిగే చింతలోను దుఃఖములోను మన కన్నుల నుండి వచ్చే కన్నీళ్లను తుడుచువాడు ఆయనే. అంతేకాక మన జీవిత కాలంలో ఇక ఎన్నడూను ఏమాత్రమును కన్నీరు కార్చకుండా మన కన్నీటిని ఆనంద బాష్పాలుగాను ఆనందగానములతోనూ నింపువాడై ఉన్నాడు మన ప్రియమైన యేసునాథుడు. మనం ప్రార్థన చేయటం ఎంత ముఖ్యమో ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం కూడా అంతే ముఖ్యమైనది. నామకార్థ క్రైస్తవులుగా కాక, నామకార్థ ప్రార్థనగా కాక, హృదయం ద్రవించేంతటి కన్నీటి ప్రార్థనగా, అంగలార్పుగా మన ప్రార్థన ఉండాలి. అప్పుడే మన అంశమునకు సమాధానము, మనకు ఆరోగ్యము, స్వస్థత వస్తాయి. మనం దేవుని నుండి ఎంత ఆశగొని అడుగుతున్నామో యేసయ్యకు తెలుస్తూ ఉంది. ఆయన మన మన సమస్యలలో మనుషుల వలె ముఖం తిప్పుకునేవాడు కాదు. ఆయన కోపం కూడా నిమిషమాత్రమే ఉంటుంది. కావున మనం చేసే ప్రార్థన యాచనగా మొర్రపెట్టేదిగా ఉంటే జవాబు త్వరగా వచ్చి మన మనవులు ఫలవంతమయ్యే భాగ్యములతో కరుణిస్తాడు. ఈ విధమైన ప్రార్థనతో దేవుడు వేగిరమే ఇచ్చే జవాబును పొందే స్థితిని కలిగి ఉంటాము. యేసుక్రీస్తు మన కన్నీళ్లను తుడిచి, కరుణించి, కాపాడి మనకు ఉత్తరమిచ్చి ఆదుకునే ధన్యతను పొంది ఆయన చూపే కటాక్షముతోనూ కృపా వాత్సల్యములతోనూ నింపబడుదుము గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.